ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మరి ఈరోజు 510వ నామం సత్యసంధ. సత్యమైన సంకల్పం కలిగిన స్వామి గనక ఆయన్ని సత్యసంధుడు అన్నారని శంకరుల వారు వ్యాఖ్యానించారు. సత్యవాక్కులు కలిగి ఆడి తప్పని స్వామి సత్యసంధుడు అన్నారు. ఆయన నిత్యమైన సత్యస్వరూపుడు. ఆ పరమాత్మ ఎటువంటి వాడంటే నిత్యమైన వాడు, సత్యస్వరూపుడు. ఆడి తప్పని స్వామి సత్యసంధుడు కనుకనే ఆయన అవతారం దాల్చి భూమి మీదకి వచ్చినా ఆడి తప్పకుండా, మాట తప్పకుండా, ఎన్ని కష్టాలైనా పడి మాట తప్పకుండా మరి రామచంద్రుడయ్యాడు. ఆయన చల్లదనం అందరి మీద కురిపిస్తుంటే ఆయన్ని రామచంద్రుడు అన్నారు. మామూలుగా అయితే ఆయన రాముడు కదా, రామచంద్రుడు అయ్యాడు. మరి వనవాసానికి వచ్చి ఊరికే కాలం గడపకుండా అక్కడ ఉన్న వాళ్ళ మహర్షులందరికీ సేవలు చేసి వాళ్ళ హృదయాలను గెలుచుకున్నాడు రాముడు. అంటే వాళ్ళ హృదయాల్లో ఆయనకి ఉన్నత స్థానాన్ని కల్పించుకున్నాడనమాట. అట్లా మరి పరమాత్మ నిత్యమైన సత్యస్వరూపుడు. పరాశర భట్టరు సత్యసంధులు కూడా ఈ అర్థాన్ని వ్యక్తీకరించారు. వేద విధులు మరి పరమాత్మని కొలుస్తూ ఉన్నారు. అటువంటి స్వామిని వినయం కలిగిన వానికి పనులను ప్రయత్నంగా సాధింపగలిగే సామర్థ్యం కలుగుతుంది. మరి అటువంటి వాళ్ళు తప్పనిసరిగా సత్యవాక్కు కలిగి ఉంటారు. ఆ సత్యవాక్కు వినయము ఉండబట్టే వాళ్ళు ఉన్నతులుగా ఉంటారు, పరమాత్మకి ప్రీతి పాత్రులు అవుతారు. అవి వినయము లేకపోయినా ఆ వినయం కపటంగా అంటే మరి పరమాత్మకు తెలియదా? ఎవరు కపటంగా ఉన్నారా? పరమాత్మ దగ్గర ఎవరు మరి ఏమార్చలేరు ఆయన్ని. మరి మామూలు మనుషుల దగ్గర అయితే మరి కపటంగా ప్రవర్తించి లోపల ద్వేషం ఉన్నా, అందుకే అంటారు నమ్మకంతో ద్రోహం చేయొచ్చు చాలా తేలికగా, విరోధంతో చేయటం కష్టం. అంటే విరోధులతో జాగ్రత్తగా ఉంటారు. నమ్మకస్తులుగా, నమ్మకంగా, ప్రేమగా, దగ్గరగా మన వాళ్ళు అనుకునేటట్లుగా ప్రవర్తించే వాళ్ళని ఎవరైనా నమ్ముతారు కదా. ఆ నమ్మకంతో ద్రోహాన్ని తలబెడుతూ ఉంటారు కొంతమంది. అది అందుకే నమ్మక ద్రోహం అంటారు. నమ్మకం మీద ద్రోహం చేయటం తేలికంట, ద్వేషంగా పగతో వాళ్ళని ద్రోహం చేయటం కష్టం. ఎందుకంటే వాళ్ళు వీళ్ళ ద్వారా చాలా జాగ్రత్తగా ఉంటారు పగ వాళ్ళతో. అందుకని మరి నమ్మక ద్రోహం చేస్తే అనుకుంటారు, నమ్మకంగా ఉండి ద్రోహం చేస్తే అది గొప్ప అనుకుంటారు. చెయ్యాలనుకున్నవాడు అదే చేస్తాడు. కానీ అది ఎంత దారుణమైనటువంటి పాపము, అది ఆ పాపాన్ని వాడు అనుభవించటానికి ఎంత మరి బాధపడాలో ఆ బాధలు వర్ణనాతీతం, భరించలేడు. కానీ ఆ విషయం తెలియక ఎన్నో చేస్తారు. పాపాలా ఏమన్నానా, హాయిగా ఉన్నాం, దొంగతనం చేసుకొచ్చాం, తిన్నాం హాయిగా, ఇంకేముంది అనుకుంటాడు. ఆ తర్వాత మరి పట్టుబడి శిక్ష పడితే అప్పుడు ఏడుస్తాడు. అందుకే నవ్వుతా చేస్తారు, ఏడుస్తా అనుభవిస్తారు అంటారు. అటువంటి కపటం అనేది భగవంతుడి దగ్గర పనికిరాదు. భగవంతుడు అందరినీ సృష్టించినటువంటి భగవంతుడిని మాయ చేయగలవాడు ఎవడైనా ఉంటాడా? ఆయనే మాయని సృష్టించి ఆ మాయ నుండి జీవుల్ని సృష్టించి వీళ్ళందరూ ఎలా ఉంటున్నారు ఏమిటి అని సాక్షి మాత్రుడిగా ఉండి చూస్తూ ఉంటాడు. వీళ్ళు చేసేటువంటి పాపాలని పుణ్యాల్ని అన్నిటినీ బేరీజు వేసుకుంటూ ఎవరి లెక్క వాడికి అట్టి పెడుతూ ఉంటాడు. మళ్ళీ జన్మనిచ్చినప్పుడు ఆ లెక్కల ప్రకారం వాళ్ళకి అప్పచెబుతూ ఉంటాడు, ఎక్కడికి పోదు. మరి ఎవరో ఏదో చేసిన పాపాలన్నీ చేసి దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడిస్తే పోతాయి అంటారు. ఎక్కడికి పోతాయి? బాగా ఒళ్ళు కాల్చుకుని దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడిస్తే ఆ బాధ పోతుందా? అది పోతే ఈ పాపాలు కూడా పోయినట్టే. మరి ఆ మాట అడిగే వాళ్ళు మరి ఉన్నారో లేదో నాకు తెలియదు. ఎందుకు ఉండరు, ఉంటారు. వాళ్ళు ఏదో చెప్తారు, ఒళ్ళు కాల్చుకుని దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడిస్తే పోతుందా, లేకపోతే చెయ్యి తెగ్గోసుకుని వెళ్ళి ఏడిస్తే పోతుందా? చేసిన దానికి ఫలితం అనుభవించాల్సిందే కదా. ఆ కాలింది తగ్గేసరికి ఒక్క క్షణంలో కాలింది ఎన్నో రోజులు పడుతుంది. అట్లాంటిది బాగా కాల్చుకుంటే అది ఏమి పోదు, ఎక్కడికి పోదు. అది తెలుసుకుంటే బాగుపడతారు. అందుకే దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడిస్తే పోతాయి అని అన్ని పాపాలు చేసి వెళ్తారా? వెళ్తే పోతాయా? అందుకే వాళ్ళు పడరాని నరకం అనుభవిస్తారు. అది వాళ్ళకి తెలియదు, తెలియక అలా చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఆ జ్ఞానాన్ని వాళ్ళకి ఇవ్వు తండ్రి అనుకోవాలని అనిపిస్తుంది. మరి అదే అంతా అజ్ఞానం. చేసిన పాపం ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోదు. చేసిన పాపము చెడని పదార్థం అని చెప్తారు. అంటే ఎక్కడికి పోదు, చక్కగా ఉంటుంది. మళ్ళీ ఇచ్చి పంపిస్తాడు, వాడు అనుభవిస్తాడు. పుణ్యం మరి 100 రెట్లు వస్తే మనం ఆనందంగా పుణ్యం చేస్తున్నాం కదా. పిడికెడు పెడితే పుట్టెడు వస్తుందని అంటే మనం పిడికెడు పెడదాము, పుట్టెడు వస్తుందని అనుకుంటున్నాం కదా. పిడికెడికి పుట్టెడికి ఎన్ని రెట్లు? పుట్టెడంటే 10 బస్తాలా? మరి పిడికెడంటే మనం ఒక చేత్తో పెడితే వస్తాయి అంటున్నారు. అది సాధ్యమా అనిపిస్తుంది. కానీ మనం ఇంకా లోతుగా ఆలోచిస్తే మరి ఈ పిడికెడు ఒడ్లు అలా చల్లితే మరి పుట్టెడు ధాన్యం వస్తాయి. అంటే ఆ విధంగా మనం పంట పండించుకుంటున్నాం అన్నమాట. ఆ పంట తిరిగి మనకు అన్ని రెట్లు ఇస్తున్నాడు. మరి అదే అలాగే పాపం కూడా అంతే కదా. ఆ పాపం కూడా అలాగే అనుభవించాలిగా. మరి ఈ పుణ్యం అనుభవించటం తేలిక, పాపం అనుభవించటం కష్టం, చెయ్యటం తేలిక. అందుకే ముందు సుఖపడినవాడు తర్వాత కష్టపడతాడు, ముందు కష్టపడినవాడు తర్వాత సుఖపడతాడు అంటారు. అంటే ఇదే ఇప్పుడు కష్టపడి పుణ్య కార్యక్రమాలు చేయాలంటే చాలా కష్టం. ఆ కష్టమైన పని చేస్తే ఆ తర్వాత ఆ పుణ్య ఫలం పరమానందంగా అనుభవించవచ్చు, సుఖపడతాడు. మరి దారుణమైన చర్యలు చేసి అందరు హింసించి బాధ పెడితే ఆ పాపం ఆ తర్వాత వాడు నరకం అనుభవిస్తాడు. అంటే చచ్చిపోయే నరకం కాదు, మళ్ళీ జన్మ ఎత్తినా ఈ జన్మలో అయినా అనేక రకాలుగా అనుభవిస్తాడు. కానీ తెలుసుకుంటే అప్పటికైనా బాగుపడతాడు, తెలుసుకోకపోతే అలాగే నరకం అనుభవిస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు. ఎవడి కర్మ వాడు అనుభవించక తప్పదు అని చెబుతారు. అట్లా సత్యసంధుడై రామచంద్రుడు మరి రాజు కొడుకై ఉండి కూడా వాళ్ళందరికీ సేవలు చేసి వాళ్ళందరి మీద గౌరవంతో ఋషులందరి దగ్గర కూర్చుని వాళ్ళ యొక్క ఉపదేశాలన్నీ విని మరి వాళ్ళని యజ్ఞయాగాదులను రక్షించి వాళ్ళ మనస్సులో చక్కగా ఉత్తముడు ఉన్నతాసనం మీద కూర్చున్నట్లుగా అక్కడ కూర్చున్నాడు. అప్పుడు ఆయన ఏమవుతాడు? రామచంద్రుడు అవ్వకేమవుతాడు?
చల్లగా చూసేవాడు. ఎక్కడుంటే అక్కడ వాళ్ళందరినీ చల్లగా చూసినట్లే కదా. అలా ఆ పరమాత్మ దిగి వచ్చి కూడా అంత చక్కగా ప్రవర్తించి మనకి చూపించాడు. ఎలా ఉంటే ఎలా ఉంటుంది, ధర్మం ఎలా నడపాలి, ధర్మంగా ఎలా జీవించాలి అనేది చక్కగా చేసి నడిచి చూపించాడు పరమాత్మ. అటువంటి పరమాత్మనే సత్యసంధ అన్నారు. అటువంటి సత్యసంధుడికి అపజయం అనేది లేదు. మరి ఎవరిలో అయినా ఇటువంటి లక్షణాలు ఉన్నాయి అంటే అవి ఎవరి వల్ల వస్తున్నాయి అంటే ఆ నారాయణుడి యొక్క అనుగ్రహం చేతే వాళ్ళకి ఆ అనుగ్రహం కలుగుతోంది అని మనకి చక్కగా ఈ నామం ద్వారా తెలియజేశారు. సత్యసంధుడైనటువంటి పరమాత్మని మనం ప్రార్థిస్తూ, స్వామి ఆ సత్యసంధత్వం మాలో నిండుగా మనసు నిండా నింపి చక్కని వినయ విధేయతలతో గౌరవాలతో వాళ్ళ జీవితాన్ని నడిపి అందరినీ అలరించి మనస్సుకి అందరి మనస్సుల్ని ఆనందింపజేసేటువంటి శక్తి సామర్థ్యాలను ఇచ్చి నీ అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు తండ్రి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.